Sai Sri team అయితే సిద్ధంగా ఉన్నారు. సాయి శ్రీ టీం welcome. సిద్ధంగా ఉన్నారా? చాలా చక్కగా పాడుతున్నారు, మంచి మంచి కాంప్లిమెంట్స్ సొంతం చేసుకుంటున్నారు ఇప్పటి వరకు. సో ఇప్పుడు గనక బాగా పర్ఫామ్ చేస్తే ఫైనల్స్కి వెళ్తారు. ఓకే, మరి ఏ కీర్తన సెలెక్ట్ చేసుకున్నారు మీరు? ఓకే, బాగా పాడాలి. ఏ రాగం? శ్రీరాగం. ఓకే, ఆల్ the best మరి. Okay, done.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతా అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. హనుమాన్ స్మరణాత్ భవేత్. ఆ ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా. ఓ హనుమంతుడ ఉదయాచల నిర్వాహక నిజ సర్వ ప్రబల, ఓ హనుమంతుడ ఉదయాచల నిర్వాహక నిజ సర్వ ప్రబల, దేహము మోచిన తెగువకు నిటువలే, దేహము మోచిన తెగువకు నిటువలే, సాహసమిటువలే చాటితిగా. దేహము మోచిన తెగువకు నిటువలే సాహసమిటువలే చాటితిగా. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా. ఓ దశముఖహర ఓ వెంకటపతి పాద సరోరుహ పాలకుడా. ఓ దశముఖహర ఓ వెంకటపతి పాద సరోరుహ పాలకుడా. ఈ దేహముతో ఇన్ని లోకములు, ఈ దేహముతో ఇన్ని లోకములు నీ దేహమేగా నిలిచితిగా. ఈ దేహముతో ఇన్ని లోకములు నీ దేహమేగా నిలిచితిగా. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా.
సాయి శ్రీ టీం చాలా చాలా బాగా చేశారు. మరి జడ్జెస్ని అడిగి కనుక్కుందాం, ఓకేనా? రైట్. విద్యాభారతి గారు
బెటర్ కదా, కాన్ఫిడెన్స్ వచ్చింది కదా కొంచెం ఇవాళ. బాగుందా మీకు? బాగుందా? కంఫర్టబుల్గా ఉన్నారా మీరు? బాగుంది. నేను ఫస్ట్ అది ఇది ఇప్పుడిప్పుడే వచ్చారు, డైరెక్ట్గా ఇలా ఒక హనుమంతుడు లంఘించినట్టు <laughs> వేశారు. బాగుంది, బాగా పాడారు చక్కగాను. ఇది మళ్ళీ కూడా చాలా డిఫికల్ట్ కంపోజిషన్, గ్రూప్లో పాడడం ఇలాంటివి చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కీర్తనలు గ్రూప్లో వింటామని నేను ఎప్పుడు అనుకోలేదు.
యాక్చువల్గా మనకి ఫోర్త్ రౌండ్లో కూడా కొంచెం క్రియేటివ్గా ట్రై చేసింది ఈ టీమే కదా మనకి.
అవునవును అవును, శ్లోకం అది ముందు చాలా బాగుంది, అదే బాగుంది, వెరీ నైస్.
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, మీకు ఎలా అనిపించింది?
చక్కగా పాడారు. అలాగే శ్రీరాగం అంటే మధ్యమావతి, శ్రీరాగం రెండు ఎలైడ్ రాగాస్. ఆ పదని పమరి గగరిస అనే ఒక ఫ్రేజ్ని తీసుకొచ్చారు వాళ్ళ శ్లోకంలో. పిల్లలైనా అది గ్రహించి తీసుకురావడం విశేషం. అంటే టీచర్ చెప్తారు, చెప్పింది వాళ్ళు పొరపాటు చేయకుండా యథాతథంగా ప్రదర్శన చేయడం అనేది గొప్ప విషయం. డెఫినెట్గా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను. ఇందులో ఓ పవనాత్మజాలో సంబోధిస్తున్నాడు అన్నమాచార్యులు వారు. ఓ పవనాత్మజ, వాయుపుత్రుడికి అంజనాదేవికి నువ్వు పుట్టావు, అయితే మారులేక మతి మలసితిగా. అది ఆ వాక్యం చూసినప్పుడల్లా మారులేక మతి మలసితిగా అన్నప్పుడు ఆ మారుతి అనే పదమే గుర్తొస్తూ ఉంటుంది మనకి. దాన్ని విడదీసి మారుతి అనే దాన్ని ఆధారంగా చేసుకుని అన్నమాచార్య ఇలా అనుకున్నాడా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చివరికి ఈ దేహంతో ఇన్ని లోకాలు నీ దేహం ఎక్క నిలిచితిగా అని చెప్తారు. అంటే ఒక బుద్ధిబలం ఇవ్వాలన్నా, యశోధైర్యం ఇవ్వాలన్నా, వాళ్ళ పిల్లలు చెప్పినట్టు వాక్పటుత్వం ఇవ్వాలన్నా, శరీర ఆరోగ్యం ఇవ్వాలన్నా ఇవన్నీ కూడా హనుమంతుడు ఇవ్వాల్సిందే మనకి అని చెప్తాడు. ఎందుకంటే ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి. ఇప్పుడు దేవాలయంలో మనం అనుకుంటాం 108 ప్రదక్షిణాలు చేయాలి, లేకపోతే వడమాల వెయ్యాలి, లేకపోతే తమలపాకులు పూజ చేయాలి అని. ఈ అన్నమాచార్య సంకీర్తనలు గనక రోజుకొకటి పాడుకుంటే ఒక 1000 వడమాలలు వేసినట్టు 1,00,000 తమలపాకుల పూజ చేసినట్లే అనిపిస్తుంది. అంత అద్భుతమైనటువంటి మూల మంత్రాలన్నీ కూడా నిక్షిప్తం చేసి మనకి అందించినటువంటి తాళపాక అన్నమాచార్యుల వారు ధన్యులు. హనుమత్ సంబంధిత సంకీర్తనలు ప్రవేశపెట్టిన hindu dharmam వారు ధన్యులు.
రమాప్రభ గారు, విద్యాభారతి గారు. So Saisri team all the best. మరి మనం నెక్స్ట్ ఫైనల్కి వెళ్ళామో లేదో తెలుసుకోవాలంటే చివరి వరకు వెయిట్ చేయాల్సిందే, ఓకేనా?